నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది విపరీతమైన ఇబ్బందులు వస్తున్నాయండి. కుటుంబ పరంగా ఇల్లు కట్టుకున్న, ఒక వస్తువు కొనుక్కున్నా, ఆ కొనుక్కున్న దగ్గర నుంచి మాకు విపరీతమైన నష్టం కలిగింది. ఎందువల్ల అనేది మాకు అసలు తెలియటం లేదు. కొంతమంది అంటున్నారు మాకు ఉద్యోగం వచ్చిందండి, కానీ మా ఎదుటి వారితోనూ మా చుట్టుపక్కల వారితోనూ వారందరూ కూడా ఎక్కువగా మా మీద కంప్లైంట్ చేస్తున్నారు. రావాల్సిన డబ్బులు మాకు రావటం లేదు. కష్టపడి సంపాదించిన డబ్బులు ఇచ్చినప్పుడు అవతల వాళ్ళు తీసుకున్నారు కానీ ఇవ్వటం లేదు. తీసుకున్న తర్వాత మీకేంటండి బాగానే ఉన్నారని అంటున్నారు. మాకు మానసికంగాను ఆర్థికంగాను కుటుంబ పరంగాను పెద్ద పెద్ద గొడవలు వస్తున్నాయి. అనవసరమైన విషయాలకు కూడా గొడవలు అవుతున్నాయి. భార్యాభర్తల మధ్య, అటు అత్త కోడళ్ళ మధ్య, తల్లి పిల్లల మధ్య ఇలాంటి గొడవలు రావడము, ఆర్థికంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. మా కుటుంబం నష్టపోతుందండి. అలానే మా చుట్టుపక్కల ఉన్నవారు, ఎదుటివారు మా మీద లేనిపోని విధంగా ఏదో ఒక పేరు పెట్టి మమ్మల్ని సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అంటూ ఉన్నారు. మాకు లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయని అంటున్నారు. వాటి నుంచి బయటపడడానికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఇవన్నీ రావడానికి గల కారణం ఏంటంటే జనఘోష. దీనినే కంటి చూపు అంటారు. భయంకరమైన దిష్టి దోషాలు ఉన్నప్పుడు మీ కుటుంబాల్లో ఎలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఇది దిష్టి దోషమని భావించకుండా ఏదో ప్రయోగం చేసేసారు మా మీద, మా ఇంటి మీద, దానివల్ల మేము నష్టపోతున్నామని అనుకుంటారు. విపరీతంగా డబ్బులు ఖర్చు పెడతారు. ఇంకా కొంతమంది ఏదో తిరుగుతుంది మా ఇంట్లో, మమ్మల్ని ఏదో భయపెడుతుంది, రాత్రిపూట నిద్రలేకపోతున్నామండి, ఏదో కనిపిస్తుంది, నిద్ర పట్టడం లేదు, మాకు కడుపు నొప్పిగా ఉంది, ఇటు చూస్తే జ్వరం వస్తుందండి మాటి మాటికి, డాక్టర్ దగ్గరికి వెళితేనేమో ఏమీ లేదండి మీకని అంటున్నారు. ఇలాంటి పరిస్థితులు చాలామందిలో ఉంటాయి. ఇది కూడా ఘోరమైన దిష్టి దోషం వల్లే వస్తుంది. దిష్టి దోషం తగిలిందంటే మీరు కోలుకోవడం చాలా కష్టమవుతుంది. మీరు తక్షణమే ఎలాంటి భయంకరమైన దిష్టి దోషాల నుంచి అయినా సరే బయటపడడానికి అద్భుతమైన పురాతనమైన ఒక పరిహారాన్ని చెప్తాను. అలా చేత్తో తీసి అలా బయటపడేస్తుంది. దిష్టి దోషం అంటే కుటుంబ పరంగానూ అన్ని విషయాల్లోనూ కొంతమంది జీవితంలో దానివల్ల నష్టపో నష్టపోతారు. తెలియకుండానే ఖర్చులు పెడతారు. మీకు దిష్టి దోషం తగిలిందని తెలుసుకోండి. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇమీడియట్గా ఆ బాధల నుంచి మీరు బయటపడతారు. చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఏ విధంగా చేయాలనేది చెప్తాను. దానికన్నా ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. ఇలాంటి బాధలతో ఎవరైనా మీ చుట్టుపక్కల వారు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు ఎవరైనా ఉంటే వారికి మీ వంతుగా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయి మన ఛానల్లో. మీ సమస్యకు సంబంధించిన మీరు చేయగలిగే ఒక పూజనైనా సరే, పరిహారాన్నైనా సరే ఎంచుకుని ప్రయత్నించేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, లేదంటే కొన్ని విషయాలు మీరు మిస్ అవుతారు. ఇక లేట్ చేయకుండా మనం పరిహారం మాటకి వెళదాము.
మన పెద్దలు ఎన్నో పరిశోధాత్మకంగా పదార్థాల యొక్క శక్తి గురించి వారు చెప్పారు. ఈ రోజుల్లో అనుకోండి మనం ఇలాంటి వాటిని వదిలేస్తున్నాం. కాబట్టి ఎవరికైతే మీ కుటుంబ సభ్యుల్లో చీటికి మాటికి చిరాకులతో కోపము, అసూయ, కొట్లాట్లు, గొడవలు ఇలాంటివి ఉంటే తప్పకుండా కనుదిష్టి తగిలిందని అర్థం చేసుకోండి. కొంతమందికి తగిలినప్పుడు దీర్ఘ అనారోగ్యాలతో అలా మంచం మీద పడిపోతారు. ఎన్ని మందులు వాడినా కానీ సరైన విధంగా కోలుకోరు. అదేదో తంత్రమంత్రం ప్రయోగం జరిగిందని ఒక అనుమానం ఉంటుంది. దిష్టి దోషమని సరిగ్గా తెలుసుకోలేరు. ఇదొక్క విషయం మీరు తెలుసుకోండి. డబ్బులున్నా దిష్టి దోషం తగులు తగులుతుంది. డబ్బులు లేకపోయినా దిష్టి దోషం తగులుతుందా అని మీకు అనుమానం కూడా రావచ్చు, తగులుతుంది. కొందరంటారు మాకు ఏం లేదండి కానీ మాకు దిష్టి తగిలింది ఎందువల్ల అంటారు. మీరు మాట్లాడే మాటల వల్ల మీ మీద మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏడ్చేవారు ఉండొచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మీకు తెలియదు. అలా దిష్టి దోషం తగిలే అవకాశం ఉంటుంది. ఇక పరిహారానికి కావాల్సినవేంటో చూద్దాము. కళ్ళుప్పు, పసుపు, పొట్టు తీసిన తెల్ల ఆవాలు. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటాయి. మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి, అలానే పూజా షాప్లో కూడా దొరుకుతాయి. చాలా శక్తివంతమైన తంత్ర పరిహారాలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు ఈ ఆవాల్ని. ఇక మీ దగ్గర పిప్పళ్ళు ఉంటే తీసుకోండి, లేవనుకుంటే మిరియాలు తీసుకోండి. ఇక్కడ చెప్పే పరిహారం ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకునేది. అంటే సిటీలో అపార్ట్మెంట్స్లో ఉన్నవారు కానీ పల్లెటూరు వాతావరణంలో ఉన్నా కానీ చక్కగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవచ్చు. అంటే కొన్ని పరిహారాలు మాకు చేయలేని పరిస్థితిగా ఉంటుందండి, బయటకు వెళ్ళలేని పరిస్థితిగా ఉంటుంది అనేవారు, అలాంటి పరిస్థితి ఏదీ లేదండి. ఈ పరిహారం విషయంలో ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. అది ఎలానో చెప్తాను. ఇక్కడ ఈ పరిహారం మీకు ఇమీడియట్గా మీకున్న దిష్టి దోషా నుంచి మీరు బయటపడేలా చేస్తుంది. మరి ఈ పరిహారాన్ని ఎన్ని రోజుల పాటు చేయాలి ఇవన్నీ కూడా చెప్తాను. ముందుగా మీరు కొద్దిగా ఈ తెల్ల ఆవాలు తీసుకోండి. ఇక్కడ చూపించినవి కొద్దిగా ఒక చిటికెడు తీసుకోండి, ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత ఒక రెండు మిరియాలు దాంట్లో పెట్టండి. తర్వాత ఒక చిటికెడు పసుపు పెట్టండి. అలానే ఒక చిటికెడు కళ్ళుప్పు పెట్టండి. ఇక దీన్నంతా కూడా మీ కుడి చేతిలో పెట్టుకోండి. మీ కుడి చేతిలో పెట్టుకొని పిడికిట్లో మూసి ఎవరైతే బాధపడుతున్నారో, దిష్టి దోషాలతో ఎవరైతే ఉన్నారో వారి తల చుట్టూతా మీరు సవ్యంగా అపసవ్యంగా తీయాలి. అంటే సవ్యంగా ఒక మూడు సార్లు తీయాలి, అపసవ్యంగా ఒక మూడు సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, గ్రామీణ ప్రాంతంలో ఉండేవారు కట్టెల పొయ్యిలు అలాంటివి ఉంటాయి కదండి, దాంట్లో వేసేయచ్చు. మీకు అవకాశం ఉంటే కట్టెల పొయ్యి మీద మీరు ఆహార పదార్థాలు వండుతూ ఉంటారు కదా, అక్కడ నిప్పుల్లో వేసేయండి. మీకు అలా వీలు కాకపోతే, అంటే అపార్ట్మెంట్స్లో ఉన్నవారు మీకు వీలు కాదు కాబట్టి మీ టాయిలెట్లోకి వెళ్ళి ఆ టాయిలెట్లో వేసేసి ఒక బకెట్ నీళ్ళు పోసేయండి. ఎందుకంటే ఇక దాంట్లో ఉండకూడదు, అది పూర్తిగా వెళ్ళిపోవాలి బయటికి. ఇది మీరు చేయగానే ఇమీడియట్గా మీకు మార్పు వస్తుంది. దీనిని మీరు టాయిలెట్లో వేయవచ్చు, నిప్పుల్లో కూడా వేయచ్చు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో వారు చక్కగా చేస్తారు, కానీ సిటీలో అదంతా కుదరదు కదా. అందరికీ అందుబాటులో ఉండే పదార్థాలేనండి ఇవన్నీ. కానీ తక్షణమే మీకు రిజల్ట్ అయితే కనపడుతుంది. కానీ దీనిని మీకు మీరుగా మాత్రం చేసుకోకూడదు, వేరే వాళ్ళు మీకు చేయాలి.
వేరే కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే చేయొచ్చు. కానీ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఎప్పుడైతే మీకు ఈ ప్రభావం కలిగి మీకు చిరాగ్గా ఉంటుందో అప్పుడు మీరు ఈ పద్ధతిని చేయించుకోవచ్చు. మీరు ఉదయం బయటకు వెళ్ళారు, ఏదో కనిపించింది, ఇంటికి రాగానే వెంటనే తీయించుకోండి. ఇమీడియట్గా పనిచేస్తుంది, మీకు రక్షగా పనిచేస్తుంది. దిష్టి నివారణలో అద్భుతమైన పరిహారం ఏది అంటే ఇదేనండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం ఇది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అంటే మనం ఎక్కడికో దూరంగా తీసుకువెళ్ళి చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చండి. చాలా అద్భుతమైన పరిహారం. ఎవరికైతే ఈ ఇబ్బందులు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.